కొణిజర్ల మండలంలోని సిద్దిక్ నగర్ గ్రామంలో నూతనంగా ఎన్నికైన సర్పంచ్గా గొల్లమందల ఆదిత్య ప్రమాణ స్వీకార కార్యక్రమానికి గ్రామస్తులు, నాయకులు విస్తృతంగా మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ఉప సర్పంచ్గా పగిడిపల్లి జయ ఎన్నికై గ్రామ అభివృద్ధిలో భాగస్వాములుగా పనిచేయనున్నట్లు తెలిపారు. పార్టీలకు అతీతంగా కొణిజర్ల ఓబీసీ అధ్యక్షులు ఆవుల రామకృష్ణతో పాటు పాముల వెంకటేశ్వర్లు, బాగం వెంకటేశ్వరరావు, షేక్ జనీమియా, తాటికింది గోవిందరావు, పాపకంటి నాగార్జున, తాటికింది ప్రసాద్, యరమల రాజశేఖర రెడ్డి, పగిడిపల్లి కాటయ్య, గోరంట్ల రవికుమార్, కాపుల కృష్ణయ్యలు సర్పంచ్ ఆదిత్యకు మద్దతు తెలిపారు. సిద్దిక్ నగర్ గ్రామంలో సర్పంచ్గా ఆదిత్యను గెలిపించడంలో తమ వంతు సహకారం అందించామని నాయకులు చెప్పారు.
మా విజయానికి సహకరించినందుకు వాళ్ళకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రేపు మేము ప్రమాణ స్వీకారం చేయబోతున్నాము. ఈ ప్రమాణ స్వీకారానికి సిద్దిక్ నగర్ గ్రామ ప్రజలందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈ ఈ ఈ మహోత్సవాన్ని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము.
సిద్దిక్ నగరు గ్రామ ప్రజలకు మరియు నాతోటి చిన్నలకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. రేపు నా ప్రమాణ స్వీకారానికి గుండ్రాతి మడుగు గ్రామ ప్రజలు అందరూ హాజరు కావాలని కోరుచున్నాను. ముఖ్యంగా రేపు ప్రమాణ స్వీకారానికి అందరూ హాజరు కావాలని కోరుచున్నాను. అలాగే నన్ను గెలిపించిన మా గ్రామ పెద్దలు భాగం వెంకటేశ్వరరావు గారు మరియు పాముల వెంకటేశ్వర్లు గారు మరియు కొప్పుల కిట్టయ్య గారు మరియు షేక్ రఫీ గారు, ఆవల రామకృష్ణ గారు మరియు షేక్ సిచ్చాజాని గారు మరియు తాటికింది గోవిందరావు గారు, పాపగంటి బుజ్జన్న గారు మరియు యలమల్ల రాజశేఖర రెడ్డి గారు, మాధవరెడ్డి గారు మరియు పగిటిపల్లి కాటయ్య గారు మరియు మందలపు సురేష్ గారు, వీళ్ళందరికీ పేరు పేరు చొప్పున ఆహ్వానిస్తున్నాను. అందరూ వచ్చి హాజరు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే సిద్ధినగరంలో ఉన్న అభివృద్ధి పనుల కోసం, అభివృద్ధి పనులు మరియు సిద్ధినగరంలో ఉన్న సమస్యలు ఏమైనా ఉంటే నా దృష్టికి మరియు మా గ్రామ పెద్దల దృష్టికి తీసుకొస్తే నా వంతు వాటిని పరిష్కరించే విధంగా మరియు అభివృద్ధి చేసే విధంగా కృషి చేస్తామని కోరుకుంటున్నాను.